నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జర్నలిస్టుల పిల్లలకు 50% రాయితీ కల్పిస్తూ రంగారెడ్డి జిల్లా డీఈఓ ఆదేశాలు జారీ. రామ్ చరణ్ game changer release update. Harihara Veeramallu నుంచి నిధి అగర్వాల్ పోస్టర్ రిలీజ్. ఓటీటీలోకి ప్రభాస్ కల్కి మూవీ అధికారికంగా తేదీని ప్రకటించిన టీం. జాతీయ అవార్డుపై కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి కీలక నిర్ణయం. హర్యానాలో హ్యాట్రిక్ పై మోదీ గురి. తిరుమలలో భక్తుల రద్దీ, సర్వదర్శనానికి 18 గంటల సమయం. స్వదేశానికి చేరుకున్న భారత స్టార్ రేసర్లు వినేష్ ఫోగట్. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి తరుణ్ చుగ్ రచించిన Modi's governance trying book release. దేశవ్యాప్తంగా కొనసాగుతున్న వైద్యుల నిరసన. జర్నలిస్టుల పిల్లలకు 50% రాయితీ కల్పిస్తూ రంగారెడ్డి జిల్లా డీఈఓ ఆదేశాలు జారీ చేశారు. రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ పాఠశాలలో జర్నలిస్టుల పిల్లలకు 50% ఫీజు రాయితీ ఇవ్వాలని Telangana working journalist federation, Telangana working journalist union పేరుతో రంగారెడ్డి జిల్లా డీఈఓ సుషీందర్ రావు ఆదేశాలు ఇచ్చారు. జిల్లాలోని అన్ని మండలాల ఎంఈఓలకు సర్క్యులర్ పేరిట ఆదేశాలు జారీ చేశారు. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ హీరోగా, కియారా హీరోయిన్ గా నటిస్తుండగా శంకర్ తెరకెక్కిస్తోన్న game changer నుంచి అప్డేట్ వచ్చింది. శంకర్ బర్త్డే సందర్భంగా నిర్మాణ సంస్థ SVC ఆయనకు విషెస్ తెలియజేస్తూ ఈ ఏడాది క్రిస్మస్ కు మూవీ రిలీజ్ అవుతుందని ప్రకటించింది. దీంతో అట్టకేలకు సినిమా రిలీజ్ తేదీ వచ్చేసిందని ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. ఈ చిత్రానికి తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న హరిహర వీరమల్లు మూవీ నుంచి హీరోయిన్ నిధి అగర్వాల్ పోస్టర్ విడుదలైంది. ఆమె బర్త్డే సందర్భంగా మేకర్స్ ఈ పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ చిత్రంలో ఆమె ఫీమేల్ లీడ్ క్యారెక్టర్ పోషిస్తున్నారు. జ్యోతి కృష్ణకి తెరకెక్కిస్తున్న ఈ మూవీకి కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ఇటీవల పునఃప్రారంభమైంది. పవన్ లేకుండా ఈ భారీ ఫైట్ సీన్ తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ తెరకెక్కించిన బ్లాక్ బస్టర్ మూవీ కల్కి ఓటీటీ రిలీజ్కి సిద్ధమైంది. ఈ నెల 22 నుంచి స్ట్రీమింగ్ అవుతుందని అమెజాన్ ప్రైమ్ ప్రకటించింది. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో అందుబాటులో ఉంటుందని పోస్టర్ రిలీజ్ చేసింది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే ప్రధాన పాత్రలో నటించిన కల్కి 1100 కోట్లకు పైగా కలెక్షన్లు వసూలు చేసింది. కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి కీలక నిర్ణయం తీసుకున్నారు. తనకు వచ్చిన జాతీయ అవార్డును రాష్ట్రంలోని దివంగత హీరో పునీత్ రాజ్ కుమార్ కి కన్నడ ఆడియన్స్ కి అంకితం చేస్తున్నట్లు ప్రకటించారు. జాతీయ అవార్డు గెలవడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు.
తన ప్రయాణంలో భాగమైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. హుంబాలే ఫిలిమ్స్ కాంతారాను నిర్మించగా భారీ విజయాన్ని అందుకున్న విషయం తెలిసిందే. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో